హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదండి, ఇది లంచ్ బాక్స్లోకైనా లేదంటే స్నాక్స్లోకైనా చాలా బాగుంటుంది. అలాగే మనకి మార్నింగ్ హడావిడి లేకుండా ఈజీగా మనం ఒక 10 నుంచి 15 నిమిషాల లోపు దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి కలిపి వేస్తున్నానండి. మీకు ఇష్టం లేని వాళ్ళు మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసి ఉప్పు అంతా కలిసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా విస్కర్తో కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా మనకి దోశ బ్యాటర్ లాగా రావాలన్నమాట. ఒక్కసారిగా వాటర్ వేయకుండా కొన్ని కొన్నిగా వేసుకొని ఇలా దోశ బ్యాటర్ లాగా కలిపేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేసి వీటిని బాగా మగ్గించండి. మనం ఎగ్ బుర్జీ చేసుకుంటాం కదండి, సేమ్ అంతే స్పైస్ చూసి వేసుకోండి. ఇలా ఉల్లిపాయ మొత్తం మగ్గిన తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇవి కూడా ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేలాగా వేపేసుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనకి కావాల్సిన ఎగ్స్ వేసుకోవాలండి. మనకి ఇది పిల్లలకి పొద్దున్నే టైం లేనప్పుడు స్నాక్స్కైనా పెట్టుకోవచ్చు చక్కగా స్కూల్ నుంచి వచ్చేసరికి, లేదంటే లంచ్ బాక్స్లో కన్నా వాళ్ళు అన్నం తినను అన్నప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెడితే వాళ్ళు ఖచ్చితంగా బాక్స్ అనేది ఖాళీ చేసి తీసుకొస్తారు. అలాగే ఇవి హెల్తీగా కూడా కదండి, మనం ఎక్కువ ఆయిల్ వాడము. అలాగే ఎగ్ కూడా హెల్త్కి చాలా మంచిది. అంతే అండి, సింపుల్గా ఇలా ఎగ్ బుర్జీ రెడీ చేసేసుకున్నారనుకోండి, మీకు 10 నిమిషాల్లో ఈ snack అనేది రెడీ అయిపోతుంది. మీరు ఎగ్ బుర్జీ అనేది నైట్ చేసి పెట్టుకున్న మార్నింగ్ దోశలాగా వేసి ఇది ఇచ్చేయచ్చు. ఇప్పుడు ఎగ్ బుర్జీ అయిపోయిన తర్వాత ఇలా దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా, దాన్ని దోశలాగా వేసుకోండి. కొంచెం పల్చగా వేసుకోండి, మరీ లావుగా వేసుకోవద్దు. దీనికి ఆయిల్ కూడా పట్టదండి. మనం ఫస్ట్ కొంచెం అప్లై చేయగానే మనకి చక్కగా అట్టు అనేది కాలి పైకి లెగుస్తుంది. అప్పుడు సెకండ్ వైపు టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ బుర్జీ ఉంది కదా, అది మధ్యలో ఇలా బయటకు రాకుండా మంచిగా అడ్జస్ట్ చేసుకోండి. దీనికి ఆయిల్ ఎక్కువ అవసరం పట్టదండి, ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి గరిటెతోనే ఇలా నొక్కుతూ ఉండండి. ఎడ్జెస్ అనేది మనము గట్టిగా ప్రెస్ చేస్తే అది లాక్ అయిపోతుందండి, అస్సలు బ్రేక్ అవ్వదు. లోపల ఉన్న స్టఫింగ్ కూడా బయటకు రాదనమాట. అంతే, ఆయిల్ కూడా అవసరం ఉండదు, మనం ముందుగా వేసాం కదా అదే సరిపోతుంది. మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి.
అంతే అండి, సింపుల్గా ఈజీగా ఉండే eggparota అనేది రెడీ అయిపోయింది. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. కాబట్టి మర్చిపోకుండా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా ఈజీగా హెల్తీగా కూడా పిల్లలకి ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వర్షాలు పడ్డప్పుడు చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ టైంలో ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఏం చేయాలో గుర్తుంది కదండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.